మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఎమ్మెల్సీ ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్నారా? ఆయనకు రాజ్యసభకు వెళ్లడం ఇష్టం లేదా? ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే గాని కోరుకుంటున్నారా? అసలు దేవినేని మనసులో ఏముంది? ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ నాయకులతో పాటు సీనియర్ నేతగా మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేరు ముందుంటుంది. మరో మూడేళ్లలో 3 దశాబ్దాల రాజకీయ జీవితం పూర్తి చేసుకుంటున్న ఉమా టీడీపీ అధినాయకత్వానికి నమ్మకమైన నాయకుడు, అత్యంత సన్నిహితుడైన నేత కూడా. ఆయన పార్టీకి ఎంతటి విధేయుడో చెప్పడానికి ఒకే ఒక ఉదాహరణ 2024 ఎన్నికల్లో ప్రచారం మొదలుపెట్టి కూడా మైలవరం సీటుని పార్టీ సూచనల మేరకు వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్కి వదిలేసుకోవడం. ఆ సమయంలోనే ఆయనకు ఒక భారీ హామీ అధినాయకత్వం నుండి లభించిందని కూడా ప్రచారం సాగింది. అదే నామినేటెడ్ పోస్ట్. ఇక దేవినేని ఉమా తనకు సీటు దక్కే అవకాశం కోసం ఎంతో ఓపికగా ఎదురుచూస్తున్నారు. ఆయన ఎక్కడా తొందరపడడం లేదు, ఓపిగ్గా ఎదురుచూస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు తగిన సమయంలో న్యాయం చేస్తారని ఆయన భావిస్తున్నారు అని అంటున్నారు. అదే సమయంలో ఆయన తన పనులు తాను చేసుకుంటూ పార్టీలో చురుగ్గా ఉంటున్నారు. ఇదే సమయంలో ఒక ప్రచారం అయితే బయటకు వచ్చింది. అది ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అదేంటి అంటే ఉమాకు రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాలని, ఆయన్ను ఆయన సీనియారిటీని ఢిల్లీ రాజకీయాల్లో వాడుకోవాలని పార్టీ భావిస్తోంది అన్నదే ఆ ప్రచారం. అయితే ఈ ప్రచారం గురించి దేవినేని తన మనసులో మాటను సన్నిహితులతో కూడా పంచుకున్నారని తాజాగా మరో ప్రచారం సాగుతోంది. అదేంటి అంటే తనకు పెద్దలు ఎవరూ చెప్పలేదు, కానీ రాజ్యసభ ఇస్తారని ప్రచారమైతే ఉందని ఆయన అన్నట్లుగా చెబుతున్నారు. అయితే తనకు మాత్రం ఢిల్లీ వెళ్లాలని లేదని, ఏపీలోనే రాజకీయం చేస్తానని ఉమా చెబుతున్నట్లుగా చర్చ అయితే సాగుతోంది. తాను ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ కోరుకుంటున్నానని ఆయన అంటున్నట్లుగా చెప్తున్నారు. ఇక దేవినేని ఉమా ఎమ్మెల్సీగానే ఉండాలని చూస్తున్నారట, లేదా 2029 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావిస్తున్నారట. ఇక అనుచరులు సైతం ఆయన రాజ్యసభకు వెళితే స్థానిక రాజకీయాలకు దూరం అవుతారని కలవరపడుతున్నారని చెబుతున్నారు. దాంతో తన పట్టుని కొనసాగించుకోవడానికి కృష్ణా జిల్లా రాజకీయాల్లో తన స్థానం పదిలపరుచుకోవడానికి ఎమ్మెల్సీగానే ఛాన్స్ ఇస్తే తీసుకోవాలని చూస్తున్నారని ప్రచారమైతే సాగుతోంది. చూడాలి మరి టీడీపీ అధిష్టానం మదిలో ఏముందో, ఏ హామీ ఆయనకిస్తారో, ఏ పదవి దక్కుతుందో, ఆయన కోరిక ఏ మేరకు నెరవేరుతుందో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.